Friends, ఇప్పుడైతే మేము ఈరోజు నివాసం చేసుకున్న ఇంద్రభవనానికి అయితే వచ్చాము. అరే బా, మన ఆనపకాయలు తినేస్తే పరిస్థితి ఏంటి?
ఒరే బా, నిజంగా రా, అది బయట పెట్టేసి వచ్చినాము.
ఎలా ఉందిరా బా?
బా పర్లేదురా, సూపర్. బా అలాగున్నావు?
బా అలిసిపోయాను, కళ్ళు కూడా తిరుగుతుందిరా బా. ఫ్రెండ్స్, లొకేషన్ అయితే చూడండి, ఇప్పుడిప్పుడే పొగమంచు అలా బయటకు వస్తున్నాడు, కానీ ఎండకు అలా కరిగిపోతుంది. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఇప్పుడే రాళ్ళను దిక్కేసి వెళ్ళిపోయినది అడవి పందులు.
చూసే కదరా బా, అడవి ప్రాంతంలో ప్రతి క్షణం ఇలా భయపడుతూనే ఉండాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. చాలా జనాలు నాకైతే కామెంట్ చేయడం జరిగింది, మీరు క్యాంపింగ్ వీడియో చేయండి, క్యాంపింగ్ వీడియో చేయండి అని. అలాగే చెరువు కొండలో కూడా క్యాంపింగ్ వీడియో చేయమని అయితే కామెంట్ చేయడం జరిగింది. అది కూడా త్వరలో మీ ముందుకు తీసుకొస్తాను, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొంచెం వర్షాలు అనేది పడుతున్నాయి. బావగారు, మనం ఏ కొండకి వెళ్తున్నాం ఇప్పుడు?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము క్యాంపింగ్ చేయబోయే కొండ పందిపణుకు కొండ. ఆ కొండలో ఈరోజు రాత్రి క్యాంపింగ్ ఉండబోతుంది.
ఈ రోజు అయితే పంది పణుకు కొండ మీద అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ బావగారు అయితే వీడియో తీసి పంపించడం జరిగింది. విజువల్స్ అయితే చూడండి, చూపిస్తాను. అయితే వీడియో చాలా చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడైతే బయలుదేరదాం. అక్కడికి వెళ్ళాక ముందు మీకు వ్యూ చూపిస్తాం. ఇక్కడ నుంచి ఎంత దూరం బావ మనం వెళ్ళే ప్లేసు?
ఇక్కడ నుంచా ఒక 3.5 కిలోమీటర్స్ ఉంటాయి.
3.5 ఎక్కువ తోటలే ఉంటాయి కదా ఇక్కడ ఈ సర్కిల్లో.
3.5 కిలోమీటర్సే. తోటలే. ఇప్పుడు ఇక్కడ మా ఊర్లో మెయిన్ ఆదాయం వచ్చేది కూడా తోటలే బా.
అవును బా,
మళ్ళీ కంటిన్యూ ఎక్కువ పనిచేసుకునేది తోట మీదనే.
మామూలు వేరే వ్యవసాయం తగ్గించేశారు కదా బా మ్యాక్సిమం.
అది నిజమే.
ఇది కనిపిస్తుంది కదా, ఇదైతే ఆవులనైతే అడవికి తీసుకెళ్లే దారి. ఇది మా భాషతో అయితే మా ప్రాంతంలో గోర్జే అని పిలుస్తారు. మీ ప్రాంతంలో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. అలాగే పైన ఇంకా ఆవులు అయితే ఉన్నాయి, ఇంకా తీసుకురాలేదు కదా బా,
ఇంకా దిగేస్తున్నట్టుంది
దిగొస్తున్నాయంట. వీలైతే దారిలో కనిపిస్తే మీకు అవి చూపించే ప్రయత్నం అయితే చేస్తాం. ఇంకా రండి వెళ్దాం అయితే.
బా. ఇప్పుడు ఆవులు తీసుకొస్తున్నారు, ఆవులను ఒకసారి చూపించు.
టైం ఎంత అయింది బా? 5 అవుతుందా?
5, 4 కరెక్ట్ 5 గంటలు.
అవును ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, పొద్దునే అడవికి తీసుకెళ్ళి సాయంత్రం 5:30కి అయితే ఈ విధంగా తీసుకొస్తారు ఆవులనైతే.
ఏం రన్నయ్య గుడిసెకి గుడిసెకి బస్సా? అక్కడ ఒక మంచి పార్టీ పెట్టుకోవడం మరి.
ఏ ఊరన్నా మీది? ఏనా?
ఇదో తప్పులేరు కొడుకులు.
ఫ్రెండ్స్ చూడండి, అన్య వాళ్ళు అయితే చాలా వింతగా చూస్తున్నారు, తెలియదే కదా, గుందూరేనా? చాలా చాలా వింతగా చూస్తున్నారు అన్న.
చేసేద్దాం. వాడు కూడా వాడు
ఉండిపోమందామా?
ఈ టైంకి ఉంటాడు కదా, చేస్తా అంటాడు కానీ వాడు కూడా షూట్ చేసేద్దాం.
వచ్చామా?
కొండపైకి
అదే వచ్చేసామా అంటున్నా.
2 కోట్ల విలువైన ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇల్లు ఇదే, ఈ ఇల్లుకు ఉన్న రీడే చేస్తాయి.
ఎలిజిబుల్ వాస్తాడబా వాస్తాయి.
వాస్తాయి.
ఒక అరగంట పైనే నడిచి ఉంటాం అనుకుంటా. ఇప్పుడైతే మేము చేరుకున్నాం. ఇందులో అయితే కింద వైపు మొత్తం కాఫీ తోటే ఉంది, పై భాగాన అయితే మామూలు అడవి అయితే ఉంది. సో ఇప్పుడైతే చేరుకున్నాం అన్నాం కదా, మేము స్టే చేసే ఇంద్రభవనం చూపించు బా అక్కడ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. ఆల్రెడీ ఈ చేని గల అన్య అయితే అక్కడ ఉన్నారు. సో తనతో కూడా మాట్లాడదాం, వీలైతే తనని కూడా ఉండమని చెప్దాం. ఇప్పుడైతే అక్కడికి వెళ్దాం. ఓయ్ నువ్వు దిగిపోతావా? ఉండనా?
వీడికి ఎక్కడ్రా బా పుల్లు భయము.
అవును,
నిజంగా నువ్వు ఒకసారి ఈరోజు ఉండి చూడరా, భయం లేని వాడు అయితే.
ఈరోజు గుండానా? ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము ఈరోజు నివాసం చేసుకున్న ఇంద్రభవనానికి అయితే వచ్చాము. రండి లోపలికి చూపిద్దాం. అనా ఏది ప్రిపేర్ అవుతున్నావా? అమ్మ ఓ దారబా బాగుందిరా బా.
బాగా నువ్వు గుడిసె బొంతలు వేసినాడు, బెడ్ మంచిగా లేదేట్రా నీ గుడిసెకి.
ఫ్రెండ్స్ ఈరోజు అయితే మా నివాసం ఇక్కడే, ఇదే మా ఇంద్రభవనం. అన్నా చాలా thanks అన్నా ఈరోజు మీ ఇంద్రభవనం మాకు ఇస్తున్నందుకు. ఫ్రెండ్స్ మేము ఉన్న దగ్గర నుంచి అయితే లొకేషన్ చూడండి, చాలా చాలా బాగా కనిపిస్తుంది. నిజంగా ఇటువంటి వ్యూ పాయింట్ చూడడం కూడా చాలా అదృష్టం అని చెప్పాలి. ఇంకా పైకి వెళ్తే ఇంకా మంచి వ్యూ అనేది ఉంది.
ఎక్కడ తీసుకొచ్చినాం
ప్రస్తుతానికి ముట్టించుకోవడానికైతే చిన్న చిన్న అగ్గిముట్టలు లాంటివి నరుక్కుంటున్నాం ఇక్కడ సేని దగ్గర.
బావా? ఇది మాత్రం చాలా స్పీడ్గా ఇందులో అంటుకుంటుంది.
అవును బావా, పుచ్చిపోయినట్టు అయిపోతుంది కదా, చాలా స్పీడ్గా మంట అనేది అంటుకుంటుంది కదా,
అవును అవునవును
అంటుకుంటుంది కదా బా. ఇవి
అంటుకుంటుంది. అది
అది అంటుకుంటుంది అన్న ఏదిరా బా, ఎక్కడ అంటుకున్నది?
ఉండు ఇదేంటి అంటుకున్నట్టు అయ్యి మళ్ళీపోతుంది.
అవును.
ఒక్కదానికి అంటుకున్నాను తెరబా. బా మరి ఇప్పుడు నీరుకెళ్దామా?
సరే బావా, ఎంత దూరం ఉంది బా?
ఇదిగో దగ్గరే, ఇక్కడే ఉన్నాయి.
దగ్గరేనా? సరే పద అయితే, ఎందుకంటే వంట చేసుకోవడానికి నీరు అనేది అవసరం కదా.
అవును,
ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంది కదా బావా.
చాలా ప్రశాంతంగా ఉంది రబా, కొండపైకి కదా. ఇదిగో బా హస్యం, దూరం ఏం కాదు, దగ్గరే.
ఫ్రెండ్స్ అవునా ఫ్రెండ్స్, మేమైతే వాటర్ పట్టుకోవడానికి దగ్గరకు వచ్చాము.
ఇదిగో
చూడండి చాలా ఎక్కువ వాటర్ ఉంది కదా బా.
ఈ వేసే కాలం కూడా కంటిన్యూ ఇలాగే ఉంటుంది బా.
అవునా?
ఇప్పుడు ఈ కుండి ఎందుకు తయారు చేశారంటే ఈ వాటర్ని వీధి కుళాయిగా వాడుకుంటున్నారు.
ఆ పక్కన దాన్నే ఇక్కడ పడతారు.
అంటే ఇది ఒకటి ఇది ఒకటి రెండు కుండీలు బా.
అవును,
ఇక్కడ ఒకటి కలెక్షన్ ఉంటుంది, రెండింటి కలెక్షన్ ఒకే కలెక్షన్, గొట్టం ఒకటే కింద వెళ్ళిపోయింది పైప్ అన్నమాట.
రెండింటికి ఒకే కలెక్షన్ ఉంటుంది. అవును. ఆహా ఫ్రెండ్స్ చూడండి, బావ వాళ్ళైతే ఈ వాటర్నే తాగడానికి తినడానికి ఉపయోగిస్తారు. చాలా బాగున్నాయి బావా వాటరు క్లీన్గా కదా బా. ఇప్పుడు మనకి కూరకేటి బా?
బా ఇప్పుడు మనకి కూర ఉంది, అనపకాయ.
ఏం కూర? ఆనపకాయ. అయితే పద బా.
రండి,
ఆనపకాయ చాలా చాలా బాగుంటుందిరా బా.
ఇదిగో ఒకసారి చూడు. ఇది బా, ఇది సరిపోద్దిరా మనకి. అటు ఏమైనా ఎగస్ట్రా ఇంకొకటి కలుపుదామా? ఇది ఒకటి ఉంది, మళ్ళీ అక్కడ కూడా ఉంది.
అదా, అదొకసారి కోసి చూడు సరిపోద్దా?
ఇదిగోరా బా, సరిపోద్దా మనకి? ఎందరం, ముగ్గురము కదా.
ముగ్గురం
ఇది కూడా కోసేయమంటావా?
చూడు చూడు బా, సరిపోద్దేమరా బా ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నీ సేకరించుకున్నాము. ఇప్పుడు కూర కూడా, తర్వాత మంట కూడా పెట్టుకున్నాము. రాత్రికి చలిమంట కోసం అయితే మేము అడవికి కర్రల కింద వెళ్తున్నాం. ఆ కొండకి ఎక్కెళ్ళాలి. అడవి ప్రాంతంలో మంట అనేది లేకుండా క్యాంపింగ్ చేసినట్లయితే జంతువులు అనేవి మన చుట్టూనే వస్తూ ఉంటాయి. మంట పెట్టుకున్నామనుకో మంట వాసనకైతే ఏ జంతువు కూడా రాదు. అందుకనే కర్రలు అనేది తెచ్చుకోవడానికి వెళ్తున్నాం. బావా కర్రలు దొరికిందా?
బా లేదురా బా, దొరకలేదు.
నాకు కూడా దొరకట్లేదురా బావా. ఇప్పుడు ఏం చేద్దాం బావా?
ఎలాగంటే ఏదో విధంగా వెతుక్కోవాలి మరి.
కోతులు బడబడబడ సౌండ్ చేస్తున్నది కదా,
కింద అదే నా సౌండ్.
అదేనేమో.
ఈ టైంకి అక్కడ పడుకోవడానికి వచ్చేస్తా బా. అక్కడ ఒక మామిడి చెట్టు ఉంది కదా, అక్కడ వచ్చేస్తా.
అరే బావ, మన ఆనపకాయలు తినేస్తే పరిస్థితి ఏంటి?
ఒరే బా నిజంగా రా, అది బయట పెట్టేసి వచ్చినాము.
ఇంకొకటి ఉన్నట్టుంది కదరా బా.
అది కూడా కలిపేదమేంటి?
పట్టుకెళ్ళిపోదాం. లేదు కదా, దొరకట్లేదు. ఫ్రెండ్స్ ఇలాగ ఇంతసేపు వెతికాం కానీ కర్రలు అయితే మాకు దొరకలేదు. ఈ అడవి ప్రాంతంలో చీకటి అయిపోతుంది, ఉండడం కూడా కొంచెం భయం లాగా కదరా బా.
ఈ చీకట్లు ఉండడం మంచిది కాదురా బా, భయం భయం లాగానే.
నిజమేరా బా.
ఆల్రెడీ చీకటి అయిపోయింది.
బా వెళ్ళిపోదాం రా.
సరే బా పద అయితే చాలు మరి, ఇంకా మనకు దొరకట్లేదు కూడా కర్రలు.
అవునవును ఫ్రెండ్స్, మొత్తానికి కర్రలు అయితే తీసుకొచ్చేసాం. బా ఎక్కడ పడాయరా?
అక్కడ పడేశారా బా, వంటకు టైం అవుతుంది.
అమ్మయ్యా,
ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూడండి రైస్ పెట్టుకున్నాము. ఇది ఎంత టైంకి అవుద్దో చూడాలి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఆనపకాయనైతే చెక్కుకుంటున్నాము. చూడండి కొంత చెక్కేసాను. వీడియోలో కనిపిస్తుందో లేదో చినుకులు కూడా స్టార్ట్ అయింది చూడండి, చూపించు బా దగ్గర చినుకులు పడుతున్నది, చినుకులు కూడా పడుతుంది. సో యాక్చువల్గా ముగ్గురు అనుకున్నాము కానీ వాళ్ళు రాలేదు. అయితే మేమైతే ఇద్దరే ఇక్కడైతే ఉండబోతున్నాం ఈరోజు. బావా నీకు భయంగా ఏమైనా ఉందా?
భయమేమీ లేదు బా, నేనైతే ఒక్కడే కొండలో ఉండిపోగలను.
అవును, నీకెంత ధైర్యం ఉంది బావా, నాకైతే లేదు.
లేదు లేదు, నాకు భయం అంటూ లేదు.
చూద్దాం.
కాకపోతే కొంతవరకు భయం అంటూ ఉంటుందిలే బా.
అవునవును
ఇప్పుడు అడవి జంతువులు వచ్చినప్పుడు వాళ్ళతో మనం పోరాడలేము కదా.
అవును అంతేలే. ఫ్రెండ్స్ సౌండ్ వినిపిస్తుంది కదా, వర్షం అయితే పడుతుంది. బా కొంచెం తొందరగా ముక్కలు చేయరా, అన్నం మళ్ళీ లోపల పెట్టాలి.
అలాగే బా, ఈ సైజు సరిపోతురా బా, గుట్టలు పెట్టడానికి సరిపోద్దిలే.
ఆ సైజ్ సరిపోద్ది, అలా ముక్కలు చేయి లోపల పెట్టేసుకోవాలి. ఓడి అమ్మ ఈరోజు వర్షం వస్తుంది అనుకోలేదురా బావా.
అవును బా, ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు మొత్తం బాగా నుండి ఈ టైంలో వర్షం దిగిందేటి.
అవును అది లోపల పెట్టారు బా.
ఏం చేస్తాం మరి, మన ప్రాంతంలోనే ఏ సమయంలో ఎలా వాతావరణం ఎలా ఉంటుందో చెప్పలేము.
అవును ఫ్రెండ్స్ లైట్ కూడా చాలా తక్కువనే, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. బాగా లోపల తెచ్చారా అన్నం?
బావా లోపల కాదు, ఇక్కడే పూర్తి అన్నం ఉడికిన తర్వాత కూర లోపల వండుకుందాం.
అలాగా పర్వాలేదు కదా.
మధ్యలో అన్నం మధ్యలో అయింది కదా, పాడైపోద్ది, పూర్తిగా ఉడకదు.
అవునవును అవును బావా.
అందుకని పూర్తిగా ఇక్కడ అన్నం ఉడకబెట్టేసిన తర్వాత కూరని లోపల వండుకుందాం.
ఫ్రెండ్స్ చూశారు కదా వర్షం అయితే వస్తుంది. ఇక్కడ లక్కీగా చిన్న గొడుగు ఉంది, అది కూడా బాగాలేదనుకుంటా గొడుగు కదరా బా. ఫ్రెండ్స్ టైం అయితే 7:30 అవుతుంది. ఇప్పుడైతే కూరని మేము ఎత్తుకుంటున్నాము. ఎంత టైం అవుతుందో ఏంటోరా బావా తినడానికి.
లేదురా బా, స్పీడ్గానే అయిపోద్దిలే, అయిపోద్ది.
అయిపోద్ది కదా. అరే బాబా ఆనపకాయ ఎలా వండాలో తెలుసారా? సాంబార్ లాగా చేద్దాం, చిక్కగా చేద్దామా?
లేదు తెలియదు, నువ్వే ఎలా వండాలి ఏటన్నది.
అవునా, నాకు కూడా ఏమొచ్చిరా, చిక్కగా చేసేద్దామే ఫ్రై చేసినట్టు.
లేదు అలాగే చేసి బా, నాకైతే అసలు వండడానికి తెలియదు, మరి నువ్వే వండాలి.
ఇద్దరే కదా గట్టిగా తిందాం. సరే సరే బావ వండుతానులే, నాకు కూడా ఏం తెలీదు, సో ప్రయత్నిస్తాను మరి.
ఓకే.
ఫ్రెండ్స్ మాకైతే ఎలా వండాలో కూడా తెలియదు. ఆనపకాయనైతే ఇక్కడ వేసేసుకుని వాటర్ వేసేసుకుంటాము.
ఒరే బావా ఏట్రా ఎలాగతనది చెప్పురా,
ఏమోరబా ఈరోజు భోజనాలు చేస్తామో లేదో కూడా తెలియదు,
మంట అవ్వట్లేదే రా బా.
అస్సలు వెలగట్లేదురా.
బయట బాగానే వెలిగింది, అన్నం బాగానే వండేసాం కానీ కూరకి
ఏటి కర్రలు తడిసేయా ఏటా?
కొంచెం తడిసింది కర్రలు, అస్సలు వెలగట్లేదు.
ఆహా,
నిజంగా కూర వండగలమో లేదో కూడా తెలియట్లేదు రబ్బా.
ఏదో విధంగా తొందరగా వండే బా, ఆకలి ఇస్తుంది.
నాకు కూడా గట్టిగా ఆకలేస్తుంది రబ్బా. బాగారు చూడు ఉడికిందేమో, ఆకలేసేస్తుంది.
బావా సరే బా,
అంటుకొని పోతుంది రబ్బా. వాటర్ కొంచెం వేసారా బా?
అంటుకుని పోతున్నదిరా.
వాటర్ కొంచెం వేరా.
ఇంకా బా బా ఉడికిదిరా, ఉడికింది ఉడికింది.
ఉడికిందా? సరే వాటర్ కొంచెం వేసి ఉప్పు.
కిందన అంటుకుని పోయింది. మరి మనం ఏదో మాట్లాడుకుని ఉండిపోయాము, ఈ కూర కాస్త మనం చూసుకోలేదు ఇంకా.
అవును బా చూడరా అయిపోయిందేమో.
అలాగే బా. బా రెడీ అయిపోయిందిరా, దించేద్దాం
దించి దించరా, ఆకలేస్తుంది. బా ఎలాగున్నా తినేయడమేరా, సమస్య లేదు ఇంకా.
బా. రెడీ అయిపోయిందిరా, దించడమే.
దించి దించిరా బా, తొందరగా దించు, ఎప్పుడు తిందామన్నట్టుంది నాకు. భలే ఆకలేసేస్తుందిరా బా. పోతే పోయింది కానీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే వంట అనేది కంప్లీట్ చేసాము. తినడానికైతే ప్లేట్స్ ఏం లేదు, ఆకులు అయితే తీసుకోవాలి. ఇక్కడైతే దగ్గరలోనే గుమ్మడాకులు ఉన్నాయి చూడండి, చినుకులు కూడా పడుతుంది. కానీ ఆకులు తీసుకుందాం.
ఎన్ని? 2 2 4 4 ఆకులు తీయు.
4 సరిపోతాయా? ఎక్కే తీసుందారా? మళ్ళీ ఈ వర్షానికి చలేసేస్తుంది, బయటకి ఏం వస్తాం. ఫ్రెండ్స్ ఇదిగో చూడండి గుమ్మడాకులను అయితే తీసుకున్నాము. ఇది కొంచెం క్లీన్ చేసుకొని భోజనాలు చేసి. ఫ్రెండ్స్ చూడండి ఇప్పుడైతే అన్నం పెట్టుకుంటున్నాము. ఫ్రెండ్స్ చూడండి కూర ఈ విధంగా ఉంది, ఎలా ఉందో కూడా తెలీదు.
ఊరుస్తుంది చూస్తుంటే ఎప్పుడు తినేద్దామని.
అలాగే ఉంది కానీ బా చూడాలి టేస్ట్ ఎలాగుందో కూడా తెలీదు. టేస్ట్ ఎలాగుందో కూడా తెలీదు.
బాగానే ఉంటుందిరా.
తిని చూడు ఎలా ఉందిరా బా?
బా పర్లేదురా, సూపర్
బాగుందా?
సూపర్.
ఏమోరా బా, నేను తిని చూసి చెప్తాను కదా, నేను తినలేదు కాబట్టి సూపర్ అంటున్నావు.
బాగుందిరా బా.
బావగారు బాధపడతారని చెప్పి అలాగంటుండవచ్చు కూడా కదరా బా.
లేదు లేదు అలాగనే కాదు, ఒకసారి తిని చూడండి, సూపర్గా ఉంది.
ఫ్రెండ్స్ టైం అయితే 9:13 అవుతుంది. ఇప్పుడు మేము తినే టైంకి. బావగారు అయితే తిన్నారు, కూర ఎలాగుందో తెలియదు, బాగుందన్నారు. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను. అసలు ఇక్కడ కూర్చోవడానికి కూడా ప్లేస్ మంచిది లేదు కదరా బా.
మరి ఇప్పుడు మనం ఇంట్లో కాదు బా, ఇప్పుడు కొండపైకి ఉన్నాము ఒక గుడిసెలో.
అవును, ఈ గుడిసె మహిమ నిజమే.
ఇంకా ఈరోజు రాత్రికి అలా అడ్జస్ట్ అయిపోవడమే.
కాదురా బా, రాళ్ళు కదా, పాములు ఏమైనా వచ్చేస్తాయి ఏటా? రాళ్ళు
పాములతో కూడా ఈరోజు రాత్రి కలిసి పడుకొని పోవడమే.
అలాగంటావు. అరే బా, పాము వచ్చిందనుకో మనం ఇద్దరి మధ్యన కూడా ఉడకబెట్టేస్తారు.
మరి పులేస్తే ఎలాగరా మరి బా,
పాము పుల్లేస్తే అక్కడ బయటనే పెడతానే.
మా సెక్యూరిటీగా వాడుకుందాం ఈరోజు రాత్రికి.
అవునవును. దానికన్నా ముందు టేస్ట్ ఎలా ఉందో తినేసి చెప్తాను. నిజంగా బావగారు మరి బాగుందన్నారు, నిజమో కాదో చెప్దాం.
బా చెప్పండి నీ రెస్పాన్స్ ఏంటి?
ఫ్రెండ్స్, నిజంగా బాగుందని అయితే చెప్పాను, కానీ ఓ మాదిరిగా ఉంది అంతే. సో మా వంటలు అయితే ఇలాగుంటాయి. మీరు కనుక మా వంటలను తిన్నారనుకో కక్కుకోవాల్సిందేమో, కానీ బాగానే ఉంది. అయితే మాకు మాత్రం పర్లేదు, బాగానే ఉంది. ఎలాగుందిరా బా, నీకు బాగానే ఆకలేస్తుండిందా?
అందుకే కదా బా ఇంత స్పీడ్గా లట్టా లట్టా పీకేస్తున్నాను. ఊరికైతే ఈ సమయంలో ఒక నిద్ర చేసి ఉంటాం మేము రబా. 6 గంటలకి తినేస్తాం కదా.
9:30 అంటే మా పల్లెటూరులో అయితే 7:30కి దాటారు కదా బా, 7:30కి దాటారు, పడుకొని పోతారు. ఏమైనా సినిమాలు ఉన్న ఇంట్లో అయితే సినిమాలు చూసుకుంటూ ఉండిపోతారు. ఎందుకంటే పనులకి వెళ్ళి వచ్చినప్పుడు బాగా అలుపు అనేది వస్తుంది. అలా మంచం కానీ లేదంటే పరుపు పైన కానీ జారబడితే చాలా సమ్మగా నిద్ర అనేది వస్తుంది. ఫ్రెండ్స్ చూడండి, టైం అయితే 10:09 అవుతుంది. ఉదయం నుంచి సాయంత్రం దాకా అయితే నేను పనికి వెళ్ళాను, అలాగే బావగారు కూడా పనికి వెళ్ళారు. సో ఈరోజు ఇప్పటిదాకా ఉన్నావు కదా బా, ఏమనిపిస్తుంది? ఇప్పటిదాకా నీకు ఏమనిపిస్తుంది?
ఇప్పుడు వరక నాకంటూ ఏమనిపించట్లేదు, కాకపోతే నిద్ర కమ్మిస్తుంది గట్టిగా.
అవునా ఫ్రెండ్స్, ఇప్పుడైతే పడుకొని పోతున్నాం. మరి ఇంకా పొద్దున్న మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు అయితే గుడ్ నైట్ చెప్పా. Good night.
Hi friends, good night మీ అందరికీ.
బాయ్ ఫ్రెండ్స్, పడుకుంటాం, మార్నింగ్ కలుద్దాం మళ్ళీ. ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఈ డోర్ కట్టనే మాకైతే తలుపు, ఈ తలుపునైతే క్లోజ్ చేసి ఈ రోజునైతే ముగిద్దాం. మళ్ళీ రేపు ఉదయాన్నే కలుద్దాం.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, టైం అయితే 5:49.
బావగారు లెగండి లెగండి బావగారు, తెల్లారింది.
Hello friends, good morning.
Friends, early morning అయితే చూడండి వ్యూ చాలా చాలానే బాగా కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, సాయి తమ్ముడు వాళ్ళైతే నడుచుకుంటూ వస్తున్నారు. చాలా ఎర్లీగా వస్తున్నారు. ఎందుకు వస్తున్నారో అడుగుదాం. అయితే తోటల పనికి అయి ఉండాలి, లేదంటే సేండ్లకి రావడం అయి ఉండాలి. బాగున్నారు కదా, ఏంటి ఇంత ఎర్లీగా?
బాగున్నాం. లేదని ఇదిగో తెలుసు కదా, ఇలాగే చేనులు కానీ తోటలు కానీ ఇలా చూసుకుందామని. ఎర్లీ కోతులు ఉంటాయి కదా, ఆ కోతులు తోలినట్టు అలా వద్దామని వచ్చామన్య.
అవునవును అవును
అలా చూస్తే మీరు ఇక్కడ ఉన్నారు, గుడిసెకి ఎవరున్నారా అని చూస్తే మీరున్నారు, అందుకని అక్కడ చూసాము ఇలా వచ్చామన్య.
అవునవును. ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే ఈ విధంగానే ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే వచ్చి పనులు చేసుకోవడమే, లేదంటే పందులు మళ్ళీ ఎక్కువ ఉంటాయి, వాటిని అయితే చూసుకోవడం అని ఈ విధంగా ఎర్లీగానే వచ్చేస్తారు. అయితే పైన రాయి ఉంది, అక్కడికైతే వెళ్దాం. ఎందుకంటే అక్కడి నుంచి అయితే 360 degrees view point అనేది కనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది అని చెప్తున్నారు. వీలైతే నెక్స్ట్ అక్కడ కూడా క్యాంపింగ్ అనేది పెట్టే ప్రయత్నం అయితే చేస్తాము. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం. బాగా వెళ్దామా?
ఓకే వెళ్దాం.
రెడీనా?
Okay ready.
గున్సవన్నారు వచ్చేసారు, రావాలి.
ఒరే నీకు సాయంత్రం చెప్తాం కదా టక్కు టామరాయి రమ్మని.
బావగారు
బావా
ఎంత దూరం ఉంటుంది మనం వెళ్ళే ప్లేస్?
ఇదిగో బా దగ్గరికి వెళ్ళిపోయినట్టే, దగ్గరికి వచ్చేంలే. ఆ ముందు దినాల్లో అయితే ఎక్కువ ఈ అడవుల నుంచే కర్రలు తీసుకొచ్చేవాళ్ళం బా. కొంత సమయం ఆ రాయిలోనే గడిపి గడిపి ఆ కర్రలు వెతికి అలా దిగి తీసుకొచ్చేవాళ్ళం అన్నమాట.
ఫ్రెండ్స్, కొద్దిసేపటి తర్వాతకైతే మేము ఆ రాయికి అనేది చేరుకున్నాము. రాయినైతే పంది పనుకు అని పిలుస్తారంట. చూడండి, అదిగో వచ్చేసాము.
అంటే ఇప్పుడు ఏంటంటే ఇటు నుంచి చూస్తే రాయి అయితే చిన్నదిలానే కనిపిస్తుంది, కానీ ఎక్కుతుంటే మాత్రం ఆహా ఎక్కడో ఎక్కుతున్నాము అన్నట్టు అనిపిస్తుంది అన్న.
ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి అయితే చాలా చిన్నదిలా కనిపిస్తుంది. అయితే ఈ రాయికి అయితే చాలా చాలా పెద్ద చరిత్రనే ఉంది అని చెప్తున్నారు.
బావగారు రాయి దగ్గర వచ్చేము, మీరు రాయి ఎక్కడం సిద్ధమేనా?
సిద్ధమే కానీ చాలా డౌన్గా ఉంది, జాగ్రత్తదేమో.
బావా ఏం కాదు, అంటే ఇలా చూడడానికి ఇలా కనిపిస్తుంది కానీ ఎక్కిపోవచ్చు.
ఓకే పదైతే.
రండి.
బావగారు ఓకే కదా?
ఓకే ఓకే
చూడండి, మా అన్య వాళ్ళైతే పైకి వెళ్ళిపోయారు.
రండి రండి, పైనుంచి మంచి లొకేషన్ చూపిస్తా.
అలాగే.
ఎక్కిరారా, మేము పైకి వెళ్ళిపోయాము.
అరే బావ, నా చెప్పులు జారుతున్నారా?
వెప్పు ఆ చెప్పులు ఇప్పేసి ఎక్కొచ్చారా బా? మాకైతే అలవాటే కాబట్టి చెప్పులతో ఎక్కొచ్చాము.
అవును,
నువ్వు ఈ రాయిలో ఫస్ట్ టైం ఎక్కడమేమో కదా, అందుకనే చెప్పులు ఇప్పేసి ఎక్కిరా.
రాయిలు ఎక్కడమే కాదు, ఇక్కడికి రావడమే మొదటిసారి.
ఆహా
అరే పొగ మంచి ఈరోజు రాదురా బావా, పొగ మంచి ఈరోజు రాదు.
ఏం బాయ్, నిన్న అయితే చాలా చక్కగా వచ్చింది, ఈరోజు వచ్చే అవకాశం లేదు.
ఇది భలేగున్నదిరా బావా, కట్ చేసినట్టు తెలుసా ఇది.
బా అలాగున్నావు?
బా అలిసిపోయాను, కళ్ళు కూడా తిరుగుతుందిరా బా.
అలాగా ఒరబా, నువ్వు కింద సైడ్ చూడకుండానే ఓన్లీ పైకి చూసుకుంటూ వచ్చి,
ఏం చూస్తామేంటో.
మాకైతే అలవాటే కాబట్టి.
ఫ్రెండ్స్, మొత్తానికి ఏదోలా ఇబ్బంది పడుతూ మేమైతే చివరి స్థానంకి వచ్చాము. నిజంగా సూర్యుడు అయితే చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు. ఫ్రెండ్స్ ఒకసారి చూడండి, 360 డిగ్రీస్లో చాలా చాలా అందంగానే కనిపిస్తుంది. ఇటువంటి ప్లేస్ని అయితే నేను ఎక్కడ కూడా చూడలేదు. 360 డిగ్రీస్లో వ్యూ కనిపించే ప్లేస్ అయితే నిజంగా చాలా చాలా సూపర్గా ఉంది. ఆ మబ్బులు, కొండలు, అలాగే పచ్చదనంతో కూడిన చెట్లు చాలా చాలానే అందంగా అయితే కనిపిస్తుంది. దాంతోపాటు సూర్యుడు ఒకటి అద్భుతం అని చెప్పొచ్చు అన్నమాట.
ఫ్రెండ్స్ వీడియో అయితే చూసారు కదా, వీడియో ఎలా కనిపించిందో కామెంట్ చేయండి. అలాగే బావగారు అయితే ఈరోజు క్యాంపింగ్ అనేది ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం. బావగారు, మీకు ఈరోజు అక్కడ స్టే చేయడం వల్ల ఏమనిపించింది?
దీనికోసం ఇంకా ఏమని చెప్తాను బా, ఇది ఇలా కొండపైకి ఉండడం అది నాకు ఫస్ట్ టైం.
అవును,
పైగా వర్షం ఒకటి రాత్రి పడిపోయింది.
వర్షం నిజం, అది అనుకోకుండా వస్తుంది అనుకోలేదు కదా బా.
అవునవును, వర్షం పడిపోయింది.
అవును
నాకైతే ఫస్ట్ టైం ఇలా ఉండడం బట్టి అసలు నిద్ర రాలేదు.
అవును
మళ్ళీ కోతులు సౌండ్ చేస్తున్నట్టు ఉండే, విన్నావా సౌండ్?
ఫ్రెండ్స్, మేము అక్కడ పొగ పెట్టడం ఏంటో తెలియదు కానీ రాత్రంతా కోతులు ఆ గుంజి మీద వచ్చి పడిపోయి దెబ్బ దెబ్బ నాకైతే భలే భయం వేసింది బా.
సరిగా నిద్ర అస్సలు పట్టలేదు బా.
అవును, నాకు కూడా అస్సలు నిద్ర అయితే పట్టలేదు. వర్షం ఒకటి రావడం, కోతులు రావడం, దాంతోపాటు మేము ఎప్పుడు కూడా కొత్త ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు నిద్ర అనేది పట్టదు. ప్రాంతం ఏ విధంగా ఉంటుందో కూడా తెలియదు, పైకి అడవిలో ఉంటాం కదా క్యాంపింగ్ అంటే, దానివల్ల మాకైతే అస్సలు నిద్ర అనేది ఉండదు. దాంతోపాటు రాత్రి పని చేసి వచ్చాము, పడుకొని పోదాం అనుకుని పడుకున్నాము. 10 గంటలకే పడుకొని పోయాము, అయినప్పటికీ నిద్ర అయితే రాలేదు. ఈ లొకేషన్ అయితే చూసారు కదా, చాలా చాలా బాగా అనిపించింది నాకైతే. సో మీకు ఏమనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీలై ఈ రాయి పైన క్యాంపింగ్ మీకు చూడాలనిపిస్తే కామెంట్ చేయండి, క్యాంపింగ్ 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 అని. <clears throat> తప్పకుండా నెక్స్ట్ టైం ఈ రాయి మీద అయితే క్యాంపింగ్ ఏర్పాటు చేసే ప్రయత్నం అయితే చేస్తాము. అలాగే సరికొత్త వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీక్ కలుద్దాం. అంతవరకైతే సెలవు friends, Friends location అయితే చూడండి, ఇప్పుడిప్పుడే పొగమంచు అలా బయటకు వస్తున్నాడు, కానీ ఎండకు అలా కరిగిపోతుంది.
Bye bye.
చాలా చాలా బాగా కనిపిస్తుంది, అందంగా కనిపిస్తుంది కూడా. ఫ్రెండ్స్, మేమైతే రాయిపై నుంచి దిగమలేదు కానీ ఒక సిగ్నల్ అనేది కనిపించింది, బాగా చూపించు. ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే ఇప్పుడే రాళ్ళను దిక్కేసి వెళ్ళిపోయినది అడవి పందులు. అలాగే ఇక్కడ కాకుండా ఇక్కడ కూడా చూడండి, ఇక్కడైతే అజ్జులు కూడా చాలా క్లియర్గా కనిపిస్తాయి. చూడండి, అజ్జు అయితే ఇది.
చూసే కదరా బా, అడవి ప్రాంతంలో ప్రతి క్షణం ఇలా భయపడుతూనే ఉండాలి.
అవును.
ఇక్కడ అడవులో ఏదో ఒక జంతువు సంచరిస్తూనే ఉంటుంది. చూసి మనం దిగచ్చే ముందలే ఇక్కడ భూమిని ఇలా దున్నేసినది.